Hi guys, hello everyone, welcome back to my channel Manishvish. అందరు ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్లో అయితే తెలిపండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఇప్పుడు నేనున్న ప్లేస్ ఏంటంటే <laughs> లిఫ్ట్ అనమాట. సో లిఫ్ట్లో నుంచి బయటికి వస్తున్నాను. కారణం ఏంటి అంటే లిఫ్ట్లో కనిపిస్తున్నాయా మీకు? కనిపిస్తున్నాయా కుండీలు? సో కింద నుండి కుండీలు అన్నీ తెచ్చేసి టెర్రస్ పైన అయితే పెడుతున్నాం అనమాట. మా ఆయన అక్కడ ఉన్నాడు కదా, అక్కడ కాదు ఇక్కడ ఉన్నాడు మా ఆయన. సో లిఫ్ట్లో సారీ ఇక్కడ ఎందుకు పెడుతున్నామంటే టెర్రస్ మీద ఇప్పుడు కింద అసలు ఎండ అయితే తగలట్లేదు. అన్ని చెట్లు నిద్రపోతున్నాయి అనమాట, చనిపోతున్నాయి, చనిపోతున్నాయి మొక్కలు.
కాదు కాదు, లిఫ్ట్ ఖాళీగా ఉందంటే అందుకని లిఫ్ట్లో పెడుతున్నారు.
వేస్ట్గా ఎందుకు అలా చేయడము, ఇంట్లోనే మంచిగా పెంచుకుందాం. ఎప్పుడు ఏలూరులో ఉన్నప్పుడు అయితే బాగా పెరిగాయి, అసలు బాగుండేవి. ఇప్పుడైతే అన్నీ పోతున్నాయి, ఒక్కటి కూడా ఉండట్లేదు అనమాట ఏది వేసినా కానీ. ఆఖరికి టమాటా అయితే అసలు ఇంతకుముందు ఏలూరులో ఉన్నప్పుడు ఏదైనా కులిపోయిన టమాటా వేస్తే చెట్టు వచ్చేది చక్కగా. ఇప్పుడు అసలు ఆ టమాటానే కనిపించకుండా పోతుంది అనమాట, అలా ఉంది. అందుకని పైన అయితే బాగా ఎండ వస్తుంది కదా, సాయంత్రం దాకా, సాయంత్రం 5:30 6 దాకా ఎండ వస్తుంది కాబట్టి రోజు మేము పైకి వస్తూనే ఉంటాం కాబట్టి నీళ్లు పోయడానికి కూడా ఉంటుంది. అండ్ ట్యాంకీ కూడా ఉంది కదా, సో ట్యాంకీకి కూడా ట్యాప్ ఉంది, అక్కడే నీళ్ళు బట్టి అక్కడే పోసేసుకోవచ్చులే అని చెప్పేసి అన్నీ పైకి చేరుస్తున్నాం. అండ్ కొన్ని కొత్త మొక్కలు కూడా వేస్తున్నాం అనమాట. బెండకాయ, వంకాయ, కాకరకాయ అవన్నీ వేసి ఎరువు వేసి కోకో పిట్టేసి మంచిగా నీళ్లు పోసి మంచిగా పెంచుదామని చెప్పేసి ఒక డెసిషన్ అయితే తీసుకున్నాం ఈరోజు. ఈరోజు సండే అనమాట. మా ఆయన ఇంట్లో ఉన్నాడు కాబట్టి ఇవన్నీ చేయడానికి ప్రోత్సహిస్తున్నాడు అనమాట, హెల్ప్ చేస్తున్నాడు నాకైతే. సో ఇప్పుడు మేము ఏ ప్లేస్లో పెడుతున్నాము, మొక్కలు ఎలా పెంచుతాము ఏంటి అనేది నేను అప్పుడప్పుడు మీకు అప్డేట్ కూడా చేస్తూ ఉంటాను మా మొక్కల గురించి. అండ్ చాలామంది గార్డెన్ గార్డెన్ పెట్టండి అక్క మీ గార్డెన్ అంటున్నారు. అసలు గార్డెన్ అనే మాట లేదండి మాకైతే. బతికున్న మొక్కలు అంటే ఒక 2-3 మొక్కలు బతికున్నాయి. చుక్కమల్లి పూల చెట్టు, వామ్ చెట్టు అండ్ తులసి మొక్క, ఆ మూడే బతికున్నాయి. మొన్న 15 రోజులు ఊరెళ్ళి వచ్చిన తర్వాత మందారం మొక్క కూడా చనిపోయింది అనమాట. అలా ఇంకా అసలు గార్డెనే లేకుండా పోయింది. ఏలూరులో ఉన్నప్పుడైతే చాలా చెట్లు ఉండేవి, చిన్ని చిన్ని చెట్లకు కూడా మంచి మంచిగా పూలు వచ్చాయి. ఇక్కడికి వచ్చాక అసలు వాటిని అన్నింటినీ మర్చిపోయామన్నమాట. అందుకని ఇవి గనక ఈ పైన పెట్టి మేము పెంచి పోషించిన తర్వాత ఇవి మంచిగా గ్రో అయితే మంచిగా వస్తున్నాయి అనిపిస్తే అప్పుడు కొన్ని కొత్త రకమైన పూల మొక్కలు కూడా తెచ్చి పెట్టుకోవచ్చు. అండ్ రోజు ఆ చెట్లకున్న పూలు మనం కోసుకొని దేవుళ్ళకి పెడుతూ ఉంటే హ్యాపీ అనిపిస్తుంది కదా. నాకైతే అలా ఇష్టం. కానీ అవన్నీ నెరవేరుతాయో లేదో అనేది ఇక నుంచి చూడాలన్నమాట మనం కూడా. ఇగోండి మా ఆయన ఇలాంటి కోతి పనులు చేస్తాడు.
నాది గార్డెన్కి మహారాణి, గార్డెన్కి మహారాణి, కిరీటం.
పైకి వచ్చి మా ఆయన ఇలాంటి పనులు చేస్తుంటాడు. చాలామంది అసలు మీకు ఇప్పుడు ఒక వీడియో చూపిస్తాను. మా ఎదురు హౌస్ ఉంది, వాళ్ళు పైన గార్డెనింగ్ చేశారు. ఎలా చేశారు అనేది మీకు చూపిస్తాను. వాళ్ళ మొక్కలు చూస్తే నిజంగా ఫిదా అయిపోవాలనిపిస్తుంది. పైనంతా ఒక్క తిరగడానికి తప్పితే ఇంకా మొత్తం చెట్లు ఉన్నాయన్నమాట. చాలా బాగుంది వాళ్ళ గార్డెనింగ్. అది గార్డెనింగ్ అనిపిస్తుంది, మాది గార్డెనింగ్ కాదు. ఇప్పుడు నేను వాళ్ళ చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి.
మాది అండర్ గార్డెనింగ్ మాది.
వాళ్ళ మొక్కలు చూస్తే నిజంగా ఇంకా వాళ్ళు అసలు ఏం కొనుక్కోరేమో అనిపించిద్ది అనమాట. అలా ఉంది వాళ్ళ గార్డెనింగ్. ఒకసారి చూపిస్తా, మీరు కూడా చూడండి. ఇగోండి ఈ దూరంగా కనిపిస్తున్నాయి కదా, మీకు జూమ్ చేసి చూపించాను. వీళ్ళవి పైన అంత చెట్లు అనమాట. మొత్తం అల్లిచ్చారు చక్కగా, చుట్టూతా కంచె పెట్టేశారు. హ్యాపీగా బాగా పెంచుతున్నారు. మొత్తం పూల మొక్కలు అయితే అన్నీ కనిపిస్తున్నాయి. మరి కూరగాయల మొక్కలు కూడా ఉన్నట్లుగానే ఉంది. నాకైతే పైనుంచి అన్ని పూల మొక్కలు కనిపిస్తున్నాయి. బాగుంది కదా, ఇది గార్డెనింగ్ అంటే అనిపిస్తుంది అనమాట. పైన కూడా అంత చక్కగా పెంచుకోవచ్చు అనిపించింది నాకైతే. సో మేము కూడా అలా చెయ్యాలి, ఎప్పటికి నెరవేరిద్దో కానీ మా కోరిక అయితే. నాకైతే బాగా నచ్చింది వీళ్ళది. అండ్ మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు కూడా ఇదిగోండి, ఇది మిర్చి చెట్టు, మీకు కనిపిస్తుందిగా మిర్చి చెట్టు. వీళ్ళు వేసి కొద్ది రోజులే అయింది, అయినా కానీ మిర్చి కాస్తున్నాయి అనమాట. ఇది చూసిన తర్వాత ఇంక నాకు కూడా ఆశ కలిగింది.
మిరపకాయ.
సో మనం కూడా పైన వేస్తే ఏమన్నా సక్సెస్ అయిద్దేమో అని చెప్పేసి ఇంకా పైకి తెచ్చామన్నమాట అన్నీ. అదిగోండి ఆ మూల పెట్టాం. ఇప్పుడు అన్నీ మంచిగా మట్టి అంతా తవ్వి దాంట్లోకి ఎరువేసి కోకో పిట్టేసి విత్తనాలు వేసి మంచిగా పెంచి మంచిగా చెయ్యాలి అనేది నా కోరిక. ఇది ఎంతవరకు సక్సెస్ అయిద్ది అనేది దేవుడి దయ అంతే. ఇక్కడ మా ఆయన దయ. వామ్మో, మా ఆయన ఎక్కడ, మా ఆయన ఎక్కడ, మా ఆయన ఎక్కడ, మా ఆయన ఎక్కడ, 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 ఇదిగో. అయ్యో బాబోయ్, ఆడుకుంటున్నాడు మా ఆయన పైన బత్తల్లో. అదిగో అదిగో అదిగో. ఇప్పుడు మా ఆయన పని అనమాట ఇది. ఇప్పుడు నేను కూర్చొని మొత్తం చేస్తూ ఉంటాను. మా ఆయన నాకు అన్నీ అందించి మంచిగా తవ్వి దాంట్లో కోకో పిట్ట అవన్నీ కలుపుతాడనమాట. మీరు చూస్తూ ఉండండి, వీడియో అయితే బాగుంటుంది. నేను చెప్పా కదా మా ఆయనే మొత్తం తెస్తాడు, మా ఆయన మొత్తం చేస్తాడని. ఆఖరికి మా ఆయన హ్యాండ్స్ ఎత్తేసి నేను వీడియో తీస్తాను, మొత్తం నువ్వే చేసుకో అన్నాడు. ఇంక అందుకని నేనైతే మొక్కలు తెచ్చి పెడుతూ ఉన్నాను అనమాట. ఇది యాక్చువల్గా ఇలా ఉండాలన్నమాట. ఇది తగిలియడానికి కింద ఎక్కడ లేదని తీసేసి మామూలుగా పెట్టాము.
ఇలా ఉండాలి. దీన్ని ఇప్పుడు ఇక్కడ తగిలిద్దామని చూస్తున్నా, మరి ఏమైనా సక్సెస్ అయిద్దో లేదో తెలియదు.
ఆకాశం కనిపిస్తుంది కదా, అక్కడ తగిలిస్తుంది ఆవిడ.
మా ఆయన అయితే జస్ట్ కూర్చొని నా మీద సెటైర్లు వేస్తా జోకులు వేస్తా కూర్చున్నాడు అనమాట. అంటే నాకు కాలక్షేపంగా కూడా ఉందనమాట. నేనైతే మొక్కలు తెచ్చి అన్నీ ఎండ ఎక్కడైతే బాగా తగులుతుందో అక్కడ పెట్టుకుంటున్నాను అనమాట. అయితే ఇది వామ్ మొక్క. ఫస్ట్లో చాలా మొక్కలు తెచ్చి పెట్టాం కానీ ఎప్పుడు బతకలేదు. ఈసారి బతికింది, కానీ కాడైతే ఇరిగిపోతుందనమాట. అందుకని నేనేం చేశానంటే దానికి కర్ర సపోర్ట్ అనేది ఇచ్చేసి తాడు పెట్టి కట్టేస్తున్నాను అనమాట. మా ఆయన అయితే టేప్ వేయమన్నాడు. కాదులే ముందు తాడు పెట్టి కట్టేద్దాము, అంతగా నిలబడట్లేదు అనుకుంటే అప్పుడు టేప్ అయితే వేద్దామని చెప్పేసి నేనైతే తాడు పెట్టి గట్టిగా కట్టేశాను అనమాట. అండ్ ఆ తులసి కోట అండి చాలా అంటే చాలా బరువు అనమాట. అది మొయ్యలేక చాలా చాలా వెయిట్ ఉంది. తర్వాత ఇంకా అన్ని మొక్కలు తెచ్చేసి బాగా మంచిగా ఎండ తగిలే చోట అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా దాంట్లో ఎండిపోయిన మొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి మట్టి అయితే శుభ్రం చేస్తూ ఉన్నాను. శుభ్రం చేసేసి మట్టి అంతా ఎప్పుడో వేసింది కదా, అలా స్టిక్ అయిపోయింది. అందుకని ఒక్కసారి గులకలాగా చేద్దామని మొత్తం తవ్వి దాంట్లోకైతే ఇది వేస్తున్నా, ఎరువు అయితే వేస్తున్నాను. ఈ ఎరువు వచ్చేసరికి మేము ఫస్ట్లో ఏలూరులో ఉన్నప్పుడు వేసాము. తర్వాత ఆ ఎరువు అయిపోయింది, ఇంకా మళ్ళీ ఎప్పుడు కొనలేదనమాట. మళ్ళీ ఇప్పుడే అనమాట దీన్ని కొని వేయడము. కోకోపిట్ అనమాట మేము తెచ్చి చాలా అయింది. ఇది ఎలా యూజ్ చేయాలంటే తెలుసు అందరికీ, కొబ్బరి పీచు ఉంటుంది దీని లోపల, కొబ్బరి పీచు కొంచెం మట్టి కూడా ఉంటుంది అనమాట. ఎరువు అవన్నీ మిక్స్డ్గా ఉంటుంది, హార్డ్గా ఒక ఇటుకరాయిలాగా ఉంటుంది అనమాట. దీన్ని మనం ఎలా యూజ్ చేయాలంటే నీళ్లు పోసి నానబెట్టాలి. అంటే ఎక్కువ అక్కర్లా నీళ్ళు, అంటే కొంచెం అలా నీళ్లు పోస్తే కొంచెం ఎంత పాటు కావాలంటే అంత పాటు వరకు పోసుకోవచ్చు.
ఎంత పార్ట్ కావాలో అంతవరకు తడిపితే,
మొత్తం పోయాలని రూల్ ఏం లేదు.
తడిపి
మొత్తం వాడుకుంటాం అనుకుంటే మొత్తం పోసుకోవచ్చు. ఇదిగోండి తర్వాత ఇలా వచ్చేస్తుంది మనకి కొంచెం కొంచెంగా. దాన్ని మనం చెట్లలో ఇలా కొంచెం కొంచెం వేసుకున్నాం, వాటర్ని పట్టించింది.
వాటర్ పోసినప్పుడు.
ప్లస్ ఇది బలం, దీనికి కోకోపిట్ అంటే దీనికి బలం అనమాట. ఈ కోకోపిట్ గురించి నాకు తెలిసింది ఇంతే. మీలో ఎవరికన్నా ఇంకా దీని గురించి ఎక్కువ తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇంకా నేనైతే అన్నిట్లో అలా మట్టి అంతా గులకిరిచ్చి దాంట్లోకి ఎరువైతే వేసి చెప్తున్నాను అనమాట. ఇదిగోండి ఎరువైతే ఇలా నల్లగా ఉంటుంది అని అందరికీ తెలుసు, బట్ చూపిస్తున్నాను. అది వేసి మొత్తం కలుపుతుంటే మా ఆయన అయితే పులిహోర కలుపుతున్నట్టు కలుపుతున్నావు అని చెప్పి పక్క నుండి కామెంట్స్ అయితే చేస్తూ ఉన్నాడు అనమాట. కోకోపిట్ మొత్తం గీకేసేసి ఎరువు వేసిన తర్వాత కోకోపిట్ కూడా వేస్తున్నాను అనమాట. సో కోకోపిట్ వేసిన తర్వాత కూడా మట్టి అంతా అలా కలిపినట్టుగా చేస్తున్నాను, ఎందుకంటే మొత్తం కలుస్తుంది కదా అందుకని. ఫస్ట్ వంకాయ అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి, సక్సెస్ అవ్వాలని దేవుని దయ.
చూపిస్తా వంకాయ విత్తనాలు ఎలా ఉంటాయి చూపిస్తాను రా. అంటే మామూలుగానే ఉంటాయి వంకాయ, ఈ పచ్చిమిరపకాయ విత్తనాలాగే.
ఇప్పుడు మసాలా చల్లుతుంది ఆవిడ.
అంటే కాస్త ఉంచుతున్నాను, ఎందుకంటే ఈ సక్సెస్ అయితే మిగతాయి కూడా వేసుకోవచ్చు. అన్నీ వేస్ట్ చేయడం ఎందుకు, నాకు ఇష్టం ఉండదు అట్లా. కలిపేయాలి ఇప్పుడు బాగా. బెండకాయ విత్తనాలు కూడా అందరికీ తెలుసులే, నార్మల్గా బెండకాయలో కనిపిస్తాయి కాబట్టి మనకి. ఈ ఎండిని అనమాట,
బఠానీలా ఉంది.
చిన్న సైజు బఠానీ లాగా ఉంటాయి గట్టిగా, అంతే. ఇవి కూడా అట్లా వేసి చక్కగా కలిపేసి లోపల పెట్టేసాము.
పళ్ళు తోముతుంది మా ఆవిడ ఇప్పుడు.
పళ్ళు అయితే బాగా వస్తుంది అనమాట కోకోపిట్. కోకోపిట్టు నీళ్లు వేసి నానబెట్టి పోసే కన్నా కూడా ఇలా అయితే సింపుల్గా అయిపోతుంది అని చెప్పి నేనైతే అలా అలా గీకేసుకొని మితంగా అయితే వాడుకుంటూ ఉన్నాను. అన్నిట్లోకి అలాగే వేసుకుంటున్నాను కూడా. అంటే దానికి తోముకోవడం రాదు, అందుకని నేను ప్రతి ఒక్క చెట్టులో కోకోపిట్ వేసే ముందు కోకోపిట్ మీద కొంచెం నీళ్లు వేసి 2 మినిట్స్ నాననిచ్చి గీకి వేసిన తర్వాత మళ్ళీ చెట్టులో కూడా కొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ చుక్కమల్లెపూల చెట్టు. ఇది మా మమ్మీ తెచ్చిపెట్టింది, అందుకే బతికింది అనుకుంటా. అంతకుముందు 2 సార్లు నేను తెచ్చిపెట్టినా బతకలేదు దొంగది. మా అమ్మ తెచ్చి పెట్టంగానే బతికింది ఇది. అప్పటి నుంచి ఇలాగే ఉంది ఇది. ఈ చెట్టు అంటే పెరిగింది. 2 నిమిషాలకు వస్తే తోముతూ ఉండాలి. తోమిన తర్వాత మళ్ళీ నీళ్లు పోయాలి.
అప్పుడు ఏంటంటే కోకోపీట్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
అప్పుడు ఏంటంటే కోకోపిట్ కొంచెం కొంచెం వస్తుంది, నానుతూ ఉంటుంది అనమాట.
కొంచెం కొంచెం వస్తుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
వేస్ట్ అవ్వకుండా బాగుంటుంది. అట్లా మనం ఫుల్గా కోకోపీట్ వేసేసాం అనుకో, నీళ్ళు దానికి పట్టేసి ఉంచుద్ది, ప్లస్ బలం. ఈ మందారం చెట్టు పాపం ఏలూరులో ఉన్నప్పటి నుంచి బతికింది, ఇక్కడికి వచ్చాక దీని పని అయిపోయింది పాపం. పచ్చిగానే ఉంది, కనిపించిందా? పచ్చిగా ఉంది కాబట్టి దీన్ని ఉంచుదాం. ఈ మందారం చెట్టు కూడా సేమ్ ప్రాసెస్ అండి. చాలా మొక్కలు తెచ్చి పెడితే ఇది ఒక్క మొక్క బతికింది. ఫైనల్గా న్యూస్ వీడియో వచ్చిన తర్వాత ఇది కూడా నిద్రపోయింది అనమాట. అండ్ ఇక్కడ నేను చెట్లకు ఒక ప్రామిస్ అయితే చేస్తున్నాను అనమాట. అదేంటో మీరు వినండి. రోజు ఉదయం సాయంత్రం తప్పకుండా నీళ్లు పోస్తానని మీకు ప్రమాణం చేస్తాను.
చూద్దాం. హ్మ్. ఒక పూట నా చేత పోయిస్తుంది మా ఆవిడ, రెండో పూట
ఒక పూట మా ఆయన, ఇంకొక పూట నేను మారి మారి పోస్తామని సూర్యసాక్షిగా ప్రమాణం చేస్తాను. అనిపిస్తుందా?
ఎవరు రష్మినా వచ్చేది? రష్మినా వచ్చేది?
చూసావా ఎంత
అదే రష్మినా వచ్చేదా? మా ఆవిడ అందుగా సూర్య రష్మి అని.
చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు దీనికోసం. ట్రిక్ తెలుసుకుంటే చాలు.
నీళ్ళు పోయటం, నీళ్ళు పోయటం, నానబెట్టడం.
నీళ్లు పోయడం, నానబెట్టేసి 2 నిమిషాలు గీకేస్తే అలా వచ్చేసిద్ది అనమాట మనకి.
హ్మ్.
అలా కోకోపిట్ వేసిన తర్వాత నీళ్ళు కన్ఫామ్గా పోయాలండి.
స్ప్రింకిల్ చేయాలి వాటర్. అలా వేసేసి ఇప్పుడు ఎరువు వేయాలి. నా ప్రమాణం చెట్లకి బాగా నచ్చింది అనుకుంటా, అందుకనే మా చెట్లలో తొందరగా మొలకలు అయితే వచ్చినాయి. అవన్నీ నెక్స్ట్ వీక్ అయితే పెడతాను. అంటే వీటన్నిటిలో ఆల్రెడీ వేసింది కాబట్టి నేను కొంచెం కొంచెం వేస్తున్నాను.
అక్షంతలు వేస్తుంది, ఆశీర్వదిస్తుంది మా ఆవిడ, బాగా పెరగండి అని చెప్పి.
మా ఆయన చూసారా, మంచిగా వీడియో తీస్తూ నా మీద సెటైర్లు వేస్తూ నాకు కాలక్షేపం చేస్తూ అన్నిటికీ హెల్ప్గా చాలా బాగుంది. ఎప్పుడైనా పక్కన మనిషి ఉంటేనే హ్యాపీగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. ఇంట్లో కంపోస్ట్ పురుగు ఉంటుంది కదా, వానపాము అంటారు, అది ఉంది చూడండి. ఇది ఉంటే బాగా పెరుగుతాయి అంట చెట్లు. ఏం పెరుగుతాయో. దీంట్లో వేసింది ఒకటి కూడా బతకలేదు. ఇందులో వంకాయ వేసాం, అందులో బెండకాయ వేసాం, ఇందులో కూడా వంకాయ వేస్తాను. వంకాయ వేసేసి దాని మీద ఇట్లా మట్టి చల్లేస్తున్నా, అట్లా వేసేసేసా. కాకరకాయ వేస్తున్నాను, ఇగో.
చూపి చూపి చేత్తో.
ఓకే, ఇంకా పొద్దున ఇంట్లో కాకరకాయ కర్రీ, సో అవి కూడా వేసి పెడుతున్నా. ఏమవుతుందో చూద్దాం. అంటే ఒక్క సైడ్కి వేస్తున్నా, ఎందుకంటే ఇంకో సైడ్ దొండకాయ వేస్తున్నాను ఇప్పుడు. నెక్స్ట్ దొండకాయ స్మాష్ చేసి కలుపుతున్నా. ఇగో ఇట్లా కలిపి దీంట్లోనే ఉంచుతున్నా. వస్తాయో రాదనేది గమనించాలి. చాలామంది వస్తాయి వస్తాయి అని ఎగురుతున్నారు, మనకు వస్తాయి లేవు కానీ. సో దీంట్లో ఒక సైడ్ దొండకాయ, ఒక సైడ్ కాకరకాయ ఉంది. ఈ బెండకాయ ఉన్నాయి కదా, కొన్ని ఇందులో వేస్తున్నా. బై గుడ్ లక్ వస్తే మంచిదే. పైన తగిలిద్దా అనుకుంటున్నా కదా, తగిలి ఎట్లా ఇప్పుడు, ఎందుకంటే బెండకాయ వచ్చింది అనుకో, పైన తగిలిస్తే అది పెరగదు, అందుకని అది తీసేసి కిందనే ఉంచేస్తా. సో అన్నిట్లో అన్ని విత్తనాలు వేసేసాను. ఒక్కసారి అలా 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 నీళ్ళు చల్లేసుకుంటూ వెళ్ళిపోతాను. ఎందుకంటే విత్తనాలు వేసిన తర్వాత కన్ఫామ్గా నీళ్ళు చల్లాలంట. చెట్లు కానీ ఏదైనా నాటిన తర్వాత నీళ్ళు చల్లితే బాగా పెరుగుతాయి అంటారు. అదండి ఫైనల్గా ఇలా చేసేసా. చెట్లు కార్యక్రమం అయిపోయింది, ఇంకా ఫినిష్.
ఆగస్ట్ 15 దాకా ఆగచ్చుగా, మా బ్యాంక్ వాళ్ళు అట్టగా చేస్తారు. అప్పుడు మా ఆవిడ కూడా వచ్చేస్తారు.
ఇంకా చూపించడం మర్చిపోయాను. ఇదిగో ఈ తులసి చెట్టు కానీ ఏదన్నా ఎండిపోయినాయి ఉంటాయి కదా, అవన్నీ దీంట్లోనే వేసేస్తా. ఎందుకంటే మళ్ళీ కంపోస్ట్ లాగా ఉంటుంది, ప్లస్ మళ్ళీ గెయిన్ అవుతూ ఉంటుంది అనమాట చెట్టు. ఇట్లా తుంపేసేస్తున్నా.
ఏ చెట్టు అయినా కానీ ఇలా చేసేస్తే మంచిదనమాట. ఎండిపోయినట్టుగా దాంట్లోనే వేసేసి ఉంచేస్తే అదొక కంపోస్ట్ లాగా తయారవుతుంది. దానికి అయిపోయింది చెట్లు నాటడం. ఇంతే మేము ఈరోజు పెట్టుకున్న కార్యక్రమం. ఇప్పుడు మేము వెళ్ళేసి రిలయన్స్ మార్ట్కి అయితే వెళ్ళాలన్నమాట. అదే స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళాలి, కొన్ని సరుకులు అయితే తెచ్చుకోవాలన్నమాట. ఈరోజు బ్లాగ్ అయితే ఇదే. వీడియో నచ్చిందా? నేను చెట్లు నాటే ప్రోగ్రామ్ మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా ఈ నేను చెప్పిన టిప్స్ అలాంటివి ఏదైనా మీకు యూజ్ అవుతాయి, ఇంకా మీ వాళ్ళకి ఎవరైనా యూజ్ అవుతాయి అనిపిస్తే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీకు బోర్ కొట్టకుండా ఈ 15 days ట్రిప్లో కూడా మధ్య మధ్యలో ఇలాంటివి యాడ్ చేస్తూ ఉంటాను, నా డైలీ రొటీన్ బ్లాగ్స్ లాగా అండ్ సండే బ్లాగ్ అని అలా యాడ్ చేస్తూ ఉంటాను. అప్పుడు మీరు కూడా మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు చూసిందే చూసి చూసి చూసి, అండ్ అది కాక నా దాంట్లో ఎక్కువ టెంపుల్ videos వస్తున్నాయి కదా, మీకు కూడా బోర్ కొట్టిద్ది. అందుకని మధ్యలో ఇలాంటివి యాడ్ చేస్తూ ఉంటా, చూస్తూ ఉండండి. So thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
ఫైనల్గా అయిపోయిన తర్వాత ఇట్లా చిమ్మాలన్నమాట.
అయిపోయిన తర్వాత నేనే నీట్గా ఉంటుంది కదా, అందుకే చిమ్ముకుంటున్నా.